ఉమ్మడి గుంటూరు జిల్లాలో టీడీపీకి కంచుకోటగా పేరుగాంచిన నియోజకవర్గాల్లో చిలకలూరిపేట ఒకటి. నియోజకవర్గంలో టౌన్, చిలకలూరిపేట రూరల్, ఎడ్లపాడు, నాదెండ్ల మండలాలు ఉన్నాయి. ఈ నియోజకవర్గంలో కమ్మ సామాజిక వర్గానికి చెందిన ఓటర్లు ఎక్కువ. చిలకలూరిపేట ఎమ్మెల్యే ప్రత్తిపాటి పుల్లారావు 1999, 2009, 2014లో ఎమ్మెల్యేగా గెలుపొందారు. ఈ క్రమంలో ఆయన సీఎం చంద్రబాబు కేబినెట్లో ఆహార, పౌర సరఫరాల శాఖ, వ్యవసాయ తదితర శాఖలకు మంత్రిగా బాధ్యతలు కూడా నిర్వహించారు. ఆ తర్వాత 2019లో వైసీపీ అభ్యర్థి విడదల రజని చేతిలో ఘోర పరాజయం చవిచూశారు. తాను రాజకీయాల్లోకి తీసుకువచ్చిన విడదల రజనిపై ఓటమి చెందిన పుల్లారావు కొంతకాలం ఓటమిని జీర్ణించుకోలేకపోయారు. 2019 నుంచి 2023 వరకు నియోజకవర్గానికి దూరంగా ఉన్నారు. ఆ తర్వాత మళ్లీ నియోజకవర్గాన్ని అంటిపెట్టుకుని 2024లో ఆయన నాలుగోసారి ఎమ్మెల్యేగా గెలుపొందారు. రాజకీయాలకు వచ్చిన దగ్గర నుంచి పుల్లారావుపై ప్రజలకు మంచి అభిప్రాయం ఉండేది. అయితే 2014లో గెలిచిన తర్వాత 2019 వరకు పుల్లారావు సతీమణి అవినీతి ఆరోపణలతో ప్రజల నుండి తీవ్ర వ్యతిరేకత మూట కట్టుకున్నారు. అప్పటి నుంచి తన గెలుపు కోసం పనిచేసిన కూటమి పార్టీల నాయకుల్ని, కార్యకర్తల్ని సైతం పట్టించుకోకుండా పక్కన పెడుతున్నారని టాక్ వినిపిస్తుంది. మరోవైపు తనకు భజన చేస్తూ సార్ మీరు సూపర్ అనే వాళ్లకే పెద్దపీట వేస్తున్నారట. పక్కన ఉండి పొగడ్తలతో ముంచెత్తుతున్న వారికే బాగా పనులవుతున్నాయని టాక్ వినిపిస్తున్నాయి. ఏళ్ల తరబడి పార్టీని నమ్ముకున్న వారికి మాత్రం సరైన ప్రాధాన్యత లేదని పార్టీ సీనియర్ నాయకులు ఆవేదన వ్యక్తం చేస్తున్నారు. ప్రత్తిపాటి పుల్లారావు టీడీపీలో సీనియర్ నేత అయినప్పటికీ మొదటి కేబినెట్లో మంత్రి పదవి రాలేదు. రెండోసారైనా వస్తుందా అంటే లేదనే చెప్పాలి. ఇదే నియోజకవర్గం నుంచి ఒకసారి ఎమ్మెల్యేగా గెలిచిన విడదల రజని మంత్రి అయి రాష్ట్రంలో పాపులర్ మహిళా నేతగా ఎదిగారు. అయితే 4 సార్లు గెలిచిన సామాజిక సమీకరణ నేపథ్యంలో మంత్రి పదవి పుల్లారావుకి రాలేదని టాక్ వినిపిస్తోంది. నియోజకవర్గంలో పార్టీని నమ్ముకున్న వాళ్లతో సహా ఏ ఒక్కరు వచ్చి పని చేయమని అడిగినా పైసలు లేనిదే పని చేయడం లేదని ప్రజలు చర్చించుకుంటున్నారు. గత ఎన్నికల్లో సీటు వ్యవహారంలో భాష్యం ప్రవీణ్కి సీటు కేటాయిస్తారని కొంత గందరగోళం జరిగింది. అయితే లాస్ట్ మినిట్లో చంద్రబాబు జోక్యం చేసుకుని మళ్లీ పుల్లారావుకి సీటు కట్టబెట్టారు. లోకేష్ మంత్రిగా పగ్గాలు చేపట్టినప్పటి నుంచి పార్టీలో యువ రక్తాన్ని తీసుకురావాలని వ్యూహాత్మకంగా అడుగులు వేస్తున్నారు. దీంతో మరోసారి ప్రత్తిపాటి పుల్లారావుకు సీటు ఉంటుందా లేదా అనే అనుమానం కొంతమంది సీనియర్ నేతల్లో ఉంది. అందుకేనేమో దీపమున్నప్పుడే ఇల్లు చక్కదిద్దుకోవాలన్న సామెత పుల్లారావుకు గుర్తొచ్చి అధికారంలో ఉన్నప్పుడే కాస్త వెనుకేసుకుందామని జాగ్రత్త పడుతున్నారట. ఇదే చివరి అవకాశం అవుతుందేమోనని అనుమానం కూడా ఉందట.
మరోవైపు చిలకలూరిపేట నియోజకవర్గానికి చెందిన వైసీపీ ఎమ్మెల్సీ మర్రి రాజశేఖర్ రేపో మాపో కూటమి గూటికి చేరుకోవడం ఖాయమని ప్రజలు చర్చించుకుంటున్నారు. రాజశేఖర్ టీడీపీ కండువా కప్పుకుంటే మాత్రం నియోజకవర్గంలో ఎమ్మెల్యే ప్రత్తిపాటికి ప్రత్యామ్నాయంగా మారే అవకాశం ఉందని రాజకీయ విశ్లేషకులు అంచనా వేస్తున్నారు. మర్రి రాజశేఖర్కు ఎంపీ లావు శ్రీకృష్ణదేవరాయలు అత్యంత సన్నిహితులు. వైసీపీ నుండి టీడీపీకి వచ్చిన మర్రి రాజశేఖర్ ఎంపీ మధ్య మంచి సంబంధాలు ఉన్నాయి. ఎంపీ లావు శ్రీకృష్ణదేవరాయలు పైకి నాయకులతో మంచిగానే ఉంటారు. కానీ సీట్లు మార్పు వ్యవహారంలో ఆయన లోలోపల గట్టిగానే చక్రం తిప్పుతారని టాక్ గతంలో బాగా వినిపించింది. అయితే మర్రి రాజశేఖర్ను పార్టీలోకి తీసుకురావడానికి కీలక పాత్ర పోషిస్తున్నారు ఎంపీ లావు. ఇదిలా ఉంటే మర్రి రాజశేఖర్ రాబోయే రోజుల్లో పుల్లారావుకి తలనొప్పిగా మారే అవకాశం ఉందన్న వార్తలు ఉన్నాయి. అందుకే పత్తిపాటి పుల్లారావు ఎంపీ శ్రీకృష్ణదేవరాయలపై ఒక కన్ను వేసి ఉంచాల్సిందే అని నేతలు చెప్పుకుంటున్నారు. ఇప్పటికే మాజీ మంత్రి విడదల రజని, పుల్లారావు మధ్య ఇటీవల మాటల యుద్ధం జరిగింది. నీ 25 ఏళ్ల రాజకీయం నా 7 ఏళ్ల రాజకీయం చూసి వణికిపోయింది అంటూ పుల్లారావుపై విడదల రజని చేసిన వ్యాఖ్యలు రాష్ట్రంలో కలకలం రేపాయి. పుల్లారావు సైతం రజని మాటలకు తీవ్రంగా స్పందించారు. 5 సంవత్సరాల్లో పట్టుమని 10 రోజులు సొంత ఊరికి వచ్చావా అని ప్రశ్నించారు. మరోవైపు ఇప్పటికే నియోజకవర్గంలో ప్రతిపాటితో విభేదాలు ఉన్న పార్టీ శ్రేణులు మర్రి రాజశేఖర్కు మద్దతిచ్చే అవకాశమే ఉంది అని తెలుస్తోంది. కూటమి ప్రభుత్వం ఏర్పడి 9 నెలలవుతున్నా నియోజకవర్గంలో చెప్పుకోతగిన అభివృద్ధి జరగలేదనేది ప్రజల నుంచి వినిపిస్తున్న వాదన. మొదటి నుంచి పార్టీని నమ్ముకున్న నాయకులు, కార్యకర్తలకు చేసింది కూడా ఏమీ లేదనే చర్చ జరుగుతోంది. ఇప్పటికైనా కళ్ళు తెరిచి ఎమ్మెల్యే ప్రత్తిపాటి కార్యకర్తలను హక్కున చేర్చుకుంటారా లేక తన పందానే కొనసాగిస్తారా అన్నది మిలియన్ డాలర్ల ప్రశ్నగా మిగిలిపోయింది.